హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు friends? Thank you for watching my videos. ఇంకా ఈరోజు అయితేనండి నాన్న చికెన్ తీసుకొచ్చారండి. ఈ మధ్య వరుసన ఫెస్టివల్స్ అవన్నీ వచ్చాయి కదా, అందువల్ల చికెన్ తీసుకురాలేదు. అంతేకాకుండా ఇంకా నిన్న మా ఊరి తిరునాళ్ళు అయితే జరిగిందండి. ఇంకా ఇలా తిరునాళ్ళు జరిగిన మరుసటి రోజు మటుకు ఇంకా ఊర్లోనే చికెను సెంటర్ ఓపెన్ చేస్తారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా అమ్మ అయితే కర్రీ అయితే చేశారండి. నిన్న తిరునాళ్ళు అని చెప్పేసి సాయంత్రం పూట ఏదన్నా టిఫిన్ వేసుకుందామని చెప్పి గారెల పిండి అయితే కలిపి పెట్టారు. ఆ గారెల పిండి అయితే వేసి పెట్టారనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే చికెన్ తీసుకొచ్చారని చెప్పేసి గారెలు కూడా అయితే చేశారు. ఇంకా వైట్ రైసేనండి ఇవి.